తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. ycp mp vijaya sai reddy గారు తెలంగాణ ప్రభుత్వం మరో 2 నెలల్లో కూలిపోబోతుంది అనే ఆసక్తికర వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే దీనిపై స్పందించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మనం చూసుకుంటే vijaya sai reddy గారు తెలంగాణ ప్రభుత్వం 2 నెలల్లో కూలిపోబోతుంది, ఇంతకు మించి ఎక్కువ కాలం ఉండే ఆప్షనే లేదు అసలు ఆయన అయితే ఆయన కొంచెం ఘాటుగా గట్టిగా చెప్పడం జరిగింది. అంటే దీని వెనుక కారణం ఏమై ఉంటుంది సార్? మనం చూసుకుంటే ఆయన ఆంధ్రప్రదేశ్ వ్యక్తి, అసలు తెలంగాణ ప్రభుత్వానికి ప్రస్తుతానికైతే ఎటువంటి లింక్స్ లేవు. అయినప్పటికీ ఇంత గట్టిగా ఆయన చెప్పడానికి వెనక ఏమైనా కారణాలు ఉన్నాయంటారా?
vijaya sai reddy గారు నిన్న రాజ్యసభలో చేసిన ప్రసంగంలో తెలంగాణ ప్రభుత్వం గురించే కాదు, కాంగ్రెస్ పార్టీ గురించి కూడా చాలా బ్లేటెంట్గా విమర్శలు చేయడం జరిగింది.
Yes.
కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి పట్టిన అరిష్టం. 50 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో దేశం అసలు అభివృద్ధి చెందలేదు,
ఓకే.
కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేదు. తెలంగాణ విభజనకి కారకమైనా కూడా 10 సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీని ప్రజలు విశ్వసించలేదు.
ఎస్,
అసత్యపు వాగ్దానాలు చేసి ఇప్పుడు తెలంగాణలో అధికారంలోకి రాగలిగారు అని చెప్పని ఆయన కాంగ్రెస్ పార్టీ గురించి చాలా విమర్శలు చేశారు.
చాలా గట్టిగా చెప్పారు.
అయితే అదే సందర్భంలో ఏంటంటే ఎందుకు ఇట్లా కాంగ్రెస్ని టార్గెట్ చేశారు?
ఎస్.
ఇక్కడ జరుగుతున్న వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, మొదటి నుంచి vijaya sai reddy గారికి కాంగ్రెస్ ఐడియాలజీ అంటే గిట్టదా, Congress తోటి దూరంగా రాజకీయాలు చేసిన వ్యక్తి.
Yes. ఎస్.
ఒక అంశం గుర్తు చేసుకుంటే, ఎవరి vijaya sai reddy? ఇతను రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి సంబంధించిన లెక్క డొక్క చూసే చార్టెడ్ అకౌంటెంట్గా 10 మందికి తెలుసు. రాజశేఖర రెడ్డి గారు ఏ పార్టీ?
Congress party first
Congress పార్టీలో మంత్రిగా, సుదీర్ఘకాలం ఎమ్మెల్యేగా, ఎంపీగా, రెండుసార్లు పిసిసి అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా కొనసాగిన రాజశేఖర రెడ్డి గారికి సంబంధించిన, ఆయన పట్ల లాయల్టీ ప్రదర్శించిన, వాళ్ళ కొడుకు అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి గారు A1గా ఉంటే ఈయన A2గా ఉన్న వ్యక్తి vijaya sai reddy గారు.
ముఖ్యమంత్రి. ఎస్.
ఈరోజు వాళ్ళ పార్టీ ఆయనకు ఒక రాజకీయ అవకాశం కల్పించింది కదా అని చెప్పని, ఆయన రాజ్యసభలో సభ్యుడిగా కొనసాగుతున్నాడు కదా అని చెప్పని, వాళ్ళ పార్టీకి కొంత సంఖ్యాబలం ఉంది కాబట్టి అని చెప్పని, ఆ సంఖ్యాబలం కేంద్ర ప్రభుత్వానికి చాలా సందర్భాలు అవసరం పడుతుంది కాబట్టి అని చెప్పని, ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి పాలకులుగా ఉన్న నరేంద్ర మోడీ గారికి ఈయన ఇష్టడిగా మారాడు.
ఎస్.
అదే సందర్భంలో వీళ్ళకుండే కంపల్షన్స్ వీళ్ళకున్నాయి. నరేంద్ర మోడీ గారి చల్లని దీవెనలు అవసరం వీళ్ళకి. పాలనాపరంగా వీళ్ళు చేస్తున్న తప్పులను కాపాడటానికి కావాలి, వీళ్ళు చేసే ఉల్లంఘనల్ని ఉపేక్షించడానికి కావాలి, వీళ్ళు చేసే తప్పులకి సమర్థింపు కావాలి, వీళ్ళ మీద ఉన్న వ్యక్తిగత కేసుల హాజరు నుంచి మినహాయింపు కావాలి, కేసుల విచారణ వేగవంతం కాకుండా కావాలి.
ఎస్. ఓకే.
వీటన్నిటి కోసం ఇవాళ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీని ఆహా ఓహో బ్రహ్మాండం భజగోవిందం అని చెప్పని పొగుడుతూ ఉన్నారు.
సో భారతీయ జనతా పార్టీకి విధేయుడుగా మారాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీని విమర్శించడం జరిగిందంటారా?
కేవలం భారతీయ జనతా పార్టీకి రాజకీయ ప్రత్యర్థిగా ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నారు.
ఓకే.
అదే ఒకవేళ 2014కు ముందులాగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి భారతీయ జనతా పార్టీ ప్రతిపక్షంలో ఉండున్నట్టయితే ఇదే విమర్శలు భారతీయ జనతా పార్టీ మీద చేసేవాళ్ళు. ఎందుకంటే వీళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 2014 ఎన్నికలకు ముందు ఆ రోజు ఆయనకి బెయిల్ దొరికి ఆయన బయటకు వచ్చిన తర్వాత నేషనల్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, భారతీయ జనతా పార్టీ రిలీజియస్ అజెండాతో పనిచేస్తున్న పార్టీ, అటువంటి పార్టీకి రేపు భవిష్యత్తులో మేము మద్దతు ఇవ్వం, సెక్యులర్ ఫ్రంట్కే మేము మద్దతు ఇస్తామని చెప్పడం జరిగింది.
సో కేంద్ర ప్రభుత్వ అధికారం. Yes yes yes
అంటే 2014 ఎన్నికలకు ముందు భారతీయ జనతా పార్టీ రిలీజియస్ అజెండాతో పనిచేసే పార్టీ.
yes
కానీ ఒకసారి అదే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో విజయం సాధించి ఆయన ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపడుతున్నారు అనగానే Bharatiya Janata పార్టీకి అలయన్స్ పార్ట్నర్గా తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో కొనసాగింది 2014లో.
party మార్చేస్తారా? ఎస్ ఎస్
ఇద్దరు కలిసి ఎన్నికల్లో పోటీ చేశారు.
అవును.
అయినా సరే ఈ అలయన్స్ పార్ట్నర్గా ఉన్న తెలుగుదేశం పార్టీ కన్నా ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ తరఫున నెగ్గిన పార్లమెంట్ సభ్యులు ముందుగా ఢిల్లీ వెళ్ళి నరేంద్ర మోడీ గారిని అభినందించి రావడం జరిగింది.
ఎస్.
అంటే రిలీజియస్ కాస్త రిలేటివ్ పార్టీ అయిపోయిందనమాట.
సో అధికారంలో ఉన్నారు కాబట్టి మిత్రపక్షం చేసేసుకుందామని.
ఎందుకు అనంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఆయనకి రాజకీయ ప్రత్యర్థి, Telugu Desam party Bharatiya Janata పార్టీతో అలయన్స్ పార్ట్నర్గా కొనసాగుతుంది.
Yes
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ ఎన్నికల విజయం సాధించింది. భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ కలిపి రాష్ట్రంలో కేంద్రంలో అధికారాన్ని పంచుకోబోతున్నారు.
yes
రేపటి రోజున తెలుగుదేశం పార్టీ తన మీదున్న కేసుల విచారణ వేగవంతం చేయమని చెప్పని కేంద్ర ప్రభుత్వ విచారణ సంస్థల మీద ఒత్తిడి తీసుకొచ్చి తనకి ఇబ్బందికరమైన పరిస్థితులు సృష్టిస్తుందేమో అని చెప్పని ఒక భయంతో కేంద్ర ప్రభుత్వ పెద్దలని ప్రసన్నం చేసుకోవడానికి ముందుగానే వెళ్ళి కేంద్ర పెద్దలని వాళ్ళని కలిసి అభినందించి వచ్చిన తీరు చూసాం.
okay yes
ఆ తర్వాత 2019లో ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా ముఖ్యమంత్రి హోదాలో ఉండి తిరుపతి పర్యటనకు వచ్చిన నరేంద్ర మోడీ గారికి ఎయిర్పోర్ట్లో కాళ్ళకు నమస్కారం చేసిన తీరు చూసాం.
yes
ఇదే విజయసాయిరెడ్డి గారు, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు ముందు, బహుశా 2018లో అయి ఉండొచ్చు, ఆనాడు రాష్ట్రపతి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థిగా పోటీ చేస్తున్న రామ్నాథ్ కోవింద్ గారు ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ అంతర్భాగం, అంటే తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ తరపున పోటీ చేస్తున్న రాష్ట్రపతి అభ్యర్థి గారు ఆయన తెలుగుదేశం శాసనసభ పక్షాన్ని కలవటం కోసం అమరావతి పర్యటనకు వస్తున్న సందర్భంగా బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగితే, బేగంపేట ఎయిర్పోర్ట్లో స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు ఇరువురు కూడా రామ్నాథ్ కోవింద్ గారి కాళ్ళకి నమస్కారం చేసింది బాహాటంగా మనం లైవ్ వీడియోలోనే చూసాం మనం.
yes ఎస్ ఎస్
ఇది విజయసాయిరెడ్డి గారి భారతీయ జనతా పార్టీ పట్ల కనపరిచే అతి వినయం.
అతి ఓకే.
ఎందుకు అనంటే మనకు ఒక సామెత ఉంది గ్రామాల్లో, అతి వినయం దూర్త లక్షణం అంటారు.
ఎస్.
వీళ్ళ మీద ఉన్న పుట్టెడు కేసులు, నేరారోపణలు, దాఖలైన ఛార్జిషీట్లు, జైలు జీవిత నేపథ్యం, మళ్ళీ తిరిగి కేసులు విచారణ వేగవంతం అయితే వీళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏంటి, వీళ్ళ భవిష్యత్తు ఏంటి అనేది కూడా ఎక్కడ మొగోబోతుంది అనేది ప్రజానీకానికి అందరికీ తెలుసు. అది అంతర్గతంగా వాళ్ళకు కూడా తెలుసు. వాళ్ళ మీద నమోదైన కేసులో ఎటువంటి డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉందనేది తెలుసు. ఆ డాక్యుమెంట్ ఎవిడెన్స్ పర్యవసానం రేపటి రోజున ఒక్క కేసులో 2 సంవత్సరాల కన్నా ఎక్కువ శిక్ష కనుక గురైతే ఆ జైలు జీవితం, దాని తర్వాత శాశ్వతంగా దాదాపుగా ఏంటంటే వీళ్ళ వయసు మీరిపోయేంత వరకు ఎన్నికల పోటీ చేయడానికి కూడా అనర్హులుగా మారిపోతారు వీళ్ళు.
రాజకీయ yes yes
ఇవన్నీ గమనం ఉంది కాబట్టే భారతీయ జనతా పార్టీని ప్రసన్నం చేసుకోవాలి.
okay
అన్నిటికన్నా ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నాయి.
yes
ఈ రాబోతున్న అసెంబ్లీ ఎన్నికల్లో తిరుపతి ఉప ఎన్నికల్లో ఎటువంటి ఉల్లంఘనకు పాల్పడ్డారో చూసాం, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎటువంటి ఉల్లంఘనకు పాల్పడ్డారో చూసాం. మళ్ళీ తిరిగి రేపు రాబోతున్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అదే వైఖరి వాళ్ళు అవలంబించడానికి సిద్ధం. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఎన్నికల సంఘం ద్వారా తమ మీద కట్టడి చేయడానికి కానీ ఒత్తిడి పెంచడానికి కానీ ప్రయత్నించకుండా ఉండటం కోసం కేంద్ర ప్రభుత్వ పెద్దల్ని ప్రసన్నం చేసుకోవడానికి ఆయన షార్ట్ కట్గా ఎంచుకుంది ఏంటి అంటే కేంద్ర పెద్దలకు ప్రత్యర్థులుగా ఉన్న కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయడం.
yes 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 yes
ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, తెలంగాణలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని 2 నెలల్లో కూల్చేస్తామని కూలిపోతుందని చెప్తున్నారు.
yes yes అవును.
ఇవాళ గమనించుకుంటే 100కి 100 పాళ్ళు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రావటం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి, విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళకి వాళ్ళ అభిష్టానికి వ్యతిరేకంగా వచ్చింది.
ఓకే.
వాళ్ళు కేసీఆర్ గారి ప్రభుత్వం కొనసాగాలి అని కోరుకున్నారు. కేసీఆర్ గారి ప్రభుత్వం కొనసాగటం కోసమే ఎన్నికల రోజు తెలంగాణ ప్రజల్లో ఎమోషన్స్ పెంచడం కోసం నాగార్జున సాగర్ డ్యామ్ మీదకి దండెత్తొచ్చిన తీరు చూసాం. అంటే అక్కడ ఉద్రిక్తతలు పెంచి తద్వారా తెలంగాణ స్థానికత అనే భావజాలాన్ని పెంచి అది కేసీఆర్ గారికి పోలరైజేషన్ చేయించాలనే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న దుశ్చర్య అది.
ఓకే. ఓహో.
దుశ్చర్య అని ఎందుకంటున్నాను అని అంటే, నిజంగానే మీకు నాగార్జున సాగర్ నీటి పంపకాల పట్ల ఆక్షేపణ ఉంటే ఎన్నికల రోజు దాకా ఏం చేస్తున్నారు మీరు?
Yes
2019 మే 30 తారీఖు మీరు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టారు. అప్పటి నుంచి మీరు 2023 నవంబర్ 30 తారీఖు ఎన్నికలు జరుగుతున్న రోజు దాకా, అంటే 4.5 సంవత్సరాలు ఎగ్జాక్ట్ డేటు, మీరు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత 4 సంవత్సరాలు 6 నెలల కాలం ఆ రోజుతో పూర్తవుతుంది.
yes
ఆ రోజు దాకా నాగార్జున సాగర్లో కానీ శ్రీశైలం డ్యాంలో కానీ తెలంగాణ ప్రభుత్వం పాల్పడిన ఉల్లంఘనలు మీకు నోటీసులోకి రాలేదా?
yes yes
మీరు కేంద్ర జలశక్తి శాఖ మంత్రి దగ్గర జరిగిన అపెక్స్ కౌన్సిల్ మీటింగుల్లో తెలంగాణ ప్రభుత్వ వైఖరిని మీరు ఏమైనా ఎండగట్టారా? 100కి 100 పాళ్ళు తెలంగాణ ప్రభుత్వ డిమాండ్ని అడ్డుకోలేని, అడ్డు పెట్టడానికి ప్రయత్నం కూడా చేయని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఇవాళ తెలంగాణ ప్రభుత్వం లేవనెత్తిన డిమాండ్ పట్ల సానుకూలతోటి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం కృష్ణానదీ జలాల పునఃపంపిణీకి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కి ఆదేశాలు ఇస్తూ నిర్ణయం తీసుకోమని చెప్పని Notify చేయడం జరిగింది.
Yes.
ఇన్ని నష్టాలు కేసీఆర్ గారు మీరు కలిసి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చేస్తూ ఇవాళ మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆక్షేపిస్తున్నారు.
Okay.
కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది అని చెప్పని శాపనార్థాలు పెడుతున్నారు.
Yes.
Vijayasai Reddy గారు, మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే పిల్లి శాపనార్థాలకి ఉట్టి తెగదు. ఖచ్చితంగా శాపనార్థాలు పెట్టి పెట్టి పిల్లి తన ప్రయత్నం తాను విరమించుకోవటమే తప్ప ఆ ఉట్టిలో ఉన్న పాలు పెరుగు మీకు దక్కవు.
Yes.
మీరు మీ నిస్సహాయతను బయట పెట్టుకోవటమే, మీ ఉడుకుమొత్తనాన్ని మీరు బయట పెట్టుకోవటమే తప్ప నరేంద్ర మోడీ గారి దగ్గర మీ బలహీనతలు ఆయనకు తెలుసు, మీకున్న వ్యక్తిగత కేసుల గురించి ఆయనకు తెలుసు.
Yes yes
ఈ నేపథ్యంలోనే మీరు ఎంత లోబడి ఉంటారనేది ఈ 4.5 సంవత్సరాల కాలంగా అనుభవపూర్వకంగా వాళ్ళకి తెలిసి తేటతలం అయిన దగ్గర మీరు ఈ లాయల్టీలు ప్రదర్శించే ప్రయత్నం చేసిన రాజ్యసభలో ఉన్న ప్రతి సభ్యుడికి మీ బలహీనతలు తెలుసు. ఈ నేపథ్యంలో మీరు కాంగ్రెస్ పార్టీనో ఇంకొకళ్ళని విమర్శలు చేసిన మాత్రాన మీ మూలాలను మర్చిపోయి మీరు చేసే ఈ విమర్శలకి క్రెడిబిలిటీ ఉండదు.
yes.
ముఖ్యంగా మీరు కాంగ్రెస్ పార్టీని విమర్శించే ప్రతి సందర్భంలో కూడా మీ నాయకుడు రాజశేఖర రెడ్డి గారిని కూడా విమర్శించినట్టే.
Okay.
మీరు కాంగ్రెస్ పార్టీ వల్ల అభివృద్ధి జరగలేదు అని చెప్పని చెప్పదలుచుకుంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కూడా అభివృద్ధి జరగలేదు అని చెప్పని మీరు కూడా అడ్మిట్ అయినట్టే. అన్నిటికన్నా ముఖ్యంగా మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రస్థానం మొదలైంది కూడా 2009లో కాంగ్రెస్ పార్టీ ఎంపీగానే మొదలైంది.
Yes yes yes
మీ రాజకీయ ప్రస్థానం మొదలైంది కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనుయాయిగానే మొదలైంది. ఈ నేపథ్యంలో మీరు కాంగ్రెస్కి మీకు ఏదో దూరం మొదటి నుంచి అంటరాని పార్టీ అయినట్టుగా ఇవాళ మీరు సమాజం ముందు పోర్ట్రేట్ చేసే ప్రయత్నం చేసినా అది మీ విశ్వసనీయత లేని మాటల్ని, మీ మాటలకు ఉన్న క్రెడిబిలిటీని మీకు మీరే తేటతలం చేసుకుంటున్నారు.
yes sir. సార్, అయితే మనం చూసినట్లయితే మీరు అంటున్నారు బీఆర్ఎస్ వైసీపీ ఒకటే, సో వాళ్ళ విధానాలు అయితే ఏంటి అన్నీ ఒకటేగా ఉంటాయని. అయితే మనం చూసుకున్నట్లయితే ఇంతకు ముందు కేటీఆర్ గారు కూడా సేమ్ ఇదే మాట అన్నారు, 2 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోబోతుంది, కేసీఆర్ గారు మళ్ళీ సీఎం అవబోతున్నారని. ఒకసారి కాదు 2-3 సార్లు ఇలాంటి వాదనలు వినడం జరిగింది. అయితే నిజంగా ఏమైనా కుట్ర జరుగుతుందంటారా? ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర ఏమైనా వీళ్ళందరూ కలిసి చేస్తున్నారంటారా?
ఇక్కడ కేసీఆర్ గారైనా కేటీఆర్ గారైనా, కేసీఆర్ గారు ఇప్పటివరకు అంటే ఇటువంటి ఉడుకుమోత్తనపు స్టేట్మెంట్లు ఒకసారి అధికారం కోల్పోయిన తర్వాత వారి నోటి నుంచి రాలా.
ఎస్
వారు ఆ హుందాతనాన్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అంటే రాజకీయాల్లో గెలుపోటములు సహజం, సుదీర్ఘ రాజకీయ నేపథ్యం వారికి ఉంది, చాలా ఎన్నికలు చూస్తున్నారు, గెలుపులు చూశారు, ఓటములు చూశారు.
ఎస్
వారి మొట్టమొదటి ఎన్నికలోనే ఓటమిని ఎదుర్కొన్నారు కేసీఆర్ గారు. ఈ నేపథ్యంలో రాజకీయాల్లో గెలుపోవటంలో సహజం అనే స్థితప్రజ్ఞత కేసీఆర్ గారిలో ఉంది.
Yes.
కానీ కేటీఆర్ గారు చాలా షార్ట్ స్పాన్లో చాలా వేగంగా చాలా వర్టికల్గా ఎదిగిన నాయకుడు ఆయన. ఎందుకంటే ఆయన ఏమి రూట్ లెవెల్ నుంచి ఎదిగొచ్చి అంటే కష్టపడి ఎదిగొచ్చిన కార్యకర్త స్థాయి నుంచి ఎదిగొచ్చిన నాయకుడు కాదు. కేసీఆర్ గారి కొడుకుగా షార్ట్ కట్లో ఆయనకు అందలం దక్కింది. ఈ నేపథ్యంలో ఏంటంటే 10 సంవత్సరాల అధికారం అనుభవించిన తర్వాత అధికారం పోవటం అనే దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రజలు తమకిచ్చిన అవకాశం ద్వారా తమకు 10 సంవత్సరాల అధికారం దక్కింది.
Okay.
ఇవాళ అదే ప్రజలు కాంగ్రెస్ పార్టీని చూజ్ చేసుకున్నారు, దాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు.
Yes.
ఆ డైజెస్ట్ చేసుకోలేని ప్రాసెస్లోనే ఆ అధికారం కోల్పోవటాన్ని సహించలేక భరించలేక ఒక రకమైన ఇంటాలరెంట్గా మారిపోయి ఈ రకమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ప్రజాస్వామ్యంలో ఈ వ్యాఖ్యలని 100కి 100 పాళ్ళు అంటే ఖచ్చితంగా అది మీ ఇంటాలరెన్స్ని బయట పెడుతుంది, మీలో ఉన్న అసహనాన్ని బయట పెడుతుంది, మీ ఫ్రస్ట్రేషన్ బయట పెడుతుంది. మీరు సుదీర్ఘకాలం రాజకీయాల్లో కొనసాగాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ హుందాతనాన్ని మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా గెలుపోటముల్ని సమానంగా తీసుకోగలిగే స్థిత ప్రజ్ఞతని ప్రదర్శించాల్సిన అవసరం ఉంది.
Yes. Yes.